ఛాన్స్ కొంత ఉంటుంది కాబట్టి ఓరల్ సెక్స్ అవాయిడ్ చేయడం మంచిది. అది కూడా కొంతమంది అంగం కండం వాడి HIV ఓరల్ సెక్స్ చేస్తుంటారు. ఆ విధంగా చేస్తే HIV రాదు. అదేవిధంగా స్పెరం మింగితే HIV వస్తుంది అంటారు. స్పెరం మింగినా కూడా అంత ఈజీగా HIV రాదు, కానీ అంత అవసరం లేదు. ఎందుకంటే స్పెరం మింగితే కడుపు రాదు. లేడీస్కైనా ఎవరికైనా నోట్లోంచి స్పెరం వెళ్ళినంత మాత్రాన ప్రెగ్నెంట్ అయిపోదు. అదేవిధంగా HIV కూడా రాదు, కానీ నోట్లో పుండ్లు కురుపులు అలాంటివి ఉండదు. ఎందుకంటే ఒకవేళ స్పెరంలో వైరస్ ఉంటే నోటి ద్వారా ఇక్కడ బ్లడ్ ఎక్స్పోజర్ ఉంటే అందులో చేరిపోయి HIV వచ్చే అవకాశం ఉంటుంది. అది లోపలికి వెళ్ళి జీర్ణ ప్రక్రియ అంతా జరిగి అది బయటకు వచ్చే లోపు ఆ HIV కణం చనిపోతుంది. కాబట్టి స్పెరం మింగినా అంత సహజంగా HIV రాదు, కానీ మింగడం అవాయిడ్ చేయడం మంచిది. HIV గురించిన టెస్టులు టెస్టులు అనేది ఖచ్చితంగా మనకు నాక్ ఎన్ఏ.